అంటే గోలగోలగా పొద్దునుంచి యూట్యూబ్లో ఏమేమో వినపడుతున్నాయి. అదేంటో పికిల్స్ తింటే కడుపు వస్తుందంట, ఏంటది?
అదేనండి, అలేఖ్య చిట్టి పికిల్స్ అంటండి. ఎవరో ముగ్గురు సిస్టర్స్ పికిల్స్ అమ్ముతుంటారంట. వాళ్ళు పికిల్ తింటే కడుపు వచ్చిందంట.
ఆ?
అది అసలు దానికంటే హైలైట్ ఏంటంటే, ఎవరో మీ పికిల్స్ ఎక్కువ రేటు ఉన్నారండి, వాళ్ళకి వాట్సాప్లో మెసేజ్ చేశారంట. వాళ్ళు మీ ఆవిడ వదిలేస్తుంది, అసలు నువ్వు పెళ్లి చేసుకోవడం దండగా, మీ తల్లిదండ్రులు నిన్ను ఇంతే పెంచారా, నువ్వు బతకడం ఎందుకు అని మాట్లాడారంటండి. దాన్ని పట్టుకొని టీవీ ఛానల్స్లో యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ మొత్తం అందరు భయంకరంగా ట్రోల్ చేసి పెడుతున్నారు. అసలు యూట్యూబ్ ఓపెన్ చేస్తే అదే న్యూస్, అదే న్యూస్.
మళ్ళీ ఈ మధ్యలో ఈ బెట్టింగ్స్ గోల ఏంటి?
బెట్టింగ్స్ నాన్ వేషన్ అన్నున్నాడు కదా, ఆ అన్న బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసిన వాళ్ళందరినీ మామూలుగా ఉతికి పారేయట్లేదు అసలు. వాళ్ళందరూ ఆయన చేసే ట్రోలీని మురికాలలో పడి చచ్చిపోవాలేమో.
ఓ నా అన్వేషణ అన్న అంటే ఆయన నా భలే ఆటగాడు ఆటగాడు. ఓహో, మరి ఇదేంటి మధ్యలో హైదరాబాద్ అంటున్నారు, అమెజాన్ అంటున్నారు, ఏంది పెద్ద గోల గోల?
ఇంకో న్యూస్ ఏంటి యూట్యూబ్లో, రేవంత్ రెడ్డి గారేమో Hyderabad central university Amazon forest కాదు అంటారు. మిగిలిన జనాలందరూ కొంతమంది సెలబ్రిటీలేమో అదో దట్టమైన అమెజాన్ ఫారెస్ట్ అని అంటున్నారు. ఆయన చూస్తే ఒక్క జంతువు లేదు, ఒక పక్షి లేదు అంటున్నాడు. వీళ్ళందరేమో అందులో నెమళ్ళు ఉన్నాయంట, జింకలు ఉన్నాయంట. ఏది నిజమో ఏది అబద్ధమో మనకి తెలీదు.
సరే, ఇవన్నీ లోకలు స్టేట్, మధ్యలో ట్రంప్ ఎందుకు వచ్చాడే?
ఈ ట్రంప్ తాత ఎలక్షన్స్ అయిన కాడ నుంచి ఏదో ఒకటి చేస్తూనే ఉన్నాడు. మొన్నటిదా ఇమిగ్రేషన్ అన్నారా, ఇప్పుడు చూడండి రేట్లన్నీ పెంచేశాడంట. అసలు రేపటి నుంచి ఏం కొనాలి ఏం కొనకూడదో కూడా తెలియదు. ఏమి ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ మొత్తం ట్యాక్సులన్నీ పెంచాడంటండి. అసలు ముందు మనం గ్రాసరీ షాపింగ్కి వెళ్ళి గ్రాసరీ తెచ్చుకోవాలి. అవకాడోలు కానీ టమాటాలు కానీ ఎంత రేటు పెరుగుతాయో ఏమో, ఆ మెక్సికో నుంచి వచ్చినాయి. ఇవన్నీ చూసి ఏం చేయాలో తెలియక బుర్ర హీట్ ఎక్కువైపోయి ఐస్ క్రీమ్ తింటున్నా.